హాయ్ ఫ్రెండ్స్, కొందరు విదేశీయులు మన దేశానికి వస్తున్నారు. ఇక్కడే నివాసం ఉంటున్నారు. వారు మన దేశానికి డబ్బు సంపాదన కోసం రావట్లేదు. అంతకు మించి అద్భుత నిధి కోసం వస్తున్నారు. ఆధ్యాత్మిక జీవనం తెలుసుకుంటున్నారు. దేవుడి పాదాలు పట్టుకుంటున్నారు. వారి దేశాన్ని, పనిని, సంపదను అన్నిటినీ కాదని, అన్నిటినీ వదులుకొని మన దేశానికి వచ్చి కొన్ని సంవత్సరాలుగా తమ కుటుంబంతో మన భారతదేశంలో బృందావన్లో కృష్ణుడి భక్తిలో సనాతన మార్గంలో జీవిస్తున్నారు. ఈ వీడియోలో అలా కొంతకాలంగా సనాతన జీవనాన్ని గడుపుతున్న ఇద్దరు డాక్టర్ల గురించి తెలుసుకుందాం. బాగా చదువుకున్నారు డాక్టర్లు, మంచి సంపాదన, అందమైన కుటుంబం అన్నీ ఉన్నవి. ప్రపంచం పరిగెత్తే ముఖ్యమైన విషయాలు విద్య, ఉద్యోగం, ఆదాయం, సంపద, కుటుంబం అన్నీ అవి అన్నీ వారి దగ్గర ఉన్నవి. మంచి పొజిషన్లో ఉన్నారు. వారి దగ్గర ఉన్న వాటికన్నా ఇంకా ఏదో గొప్ప విషయం తెలుసుకున్నారు. అందుకే మన దేశానికి ఎందరో విదేశీయులు వస్తున్నారు. ఇక్కడే సనాతన మార్గంలో దేవుడి భక్తిలో జీవిస్తున్నారు. ముఖ్యంగా భగవద్గీతను చదువుతున్నారు. శాకాహారులుగా జీవిస్తున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్న కుటుంబం మెక్సికో దేశానికి చెందినది. 1977లో గుంజాలో మెక్సికన్ దేశస్థుడు మన దేశానికి వచ్చాడు. ఇక్కడ కొన్ని రోజులు సనాతన మార్గంలో జీవించాడు. ఆ తరువాత తన దేశానికి వెళ్ళి అక్కడ ఇస్కాన్ వారితో కలిసి కృష్ణ భక్తిలో సనాతన ధర్మాన్ని, భగవద్గీతను 30 దేశాల్లో ప్రచారం చేశాడు. వృత్తిపరంగా డాక్టరు. ఆధ్యాత్మిక జీవనంలో ఉన్న శాంతిని, సంతోషాన్ని పొందడానికి భారతదేశానికి తన కుటుంబంతో కలిసి వచ్చి గత 12 సంవత్సరాలుగా బృందావన్లోనే జీవిస్తున్నాడు. తన భార్య రాసకేలి దాసి, పిల్లలు పూర్ణిమ, కృష్ణకిషోర్, రాధాప్రియ అందరూ కలిసి ఎన్నో సంవత్సరాలుగా బృందావన్లోనే జీవిస్తున్నారు. వారి పిల్లలు సంస్కృతాన్ని, మన సంస్కృతిని, పురాణాలని, భక్తిని నేర్చుకుంటున్నారు. పంచకట్టుతో, చీరకట్టుతో ఎంతో అందంగా భారతీయ వేషధారణలో సనాతన దారిలో తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్న కుటుంబం బల్గేరియాకు చెందినది. వీరు గత 6 సంవత్సరాలుగా మన దేశంలో మాయాపూర్లో నివసిస్తున్నారు. పుండరీ విద్యానిధి దాస్ బల్గేరియాలో సైకియాట్రిస్ట్గా పనిచేశారు. జానకీదేవి దాసి ఆయన భార్య. హేమంత్, లీలా, విఠల్ వారి పిల్లలు. వారి పిల్లలు వేద పాఠశాలలో చదువుతున్నారు. వీరు భారతీయ వేషధారణలో కృష్ణుడి భక్తిలో తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. వారి పిల్లలు కూడా ఎంతో ఇష్టంతో కృష్ణ భజనలు చేస్తున్నారు.
Saraswati Deve.
Friends, ఉన్నత విద్యావంతులు, మంచి చెడుల జ్ఞానం తెలిసినవారు ఇష్టంతో మన దారిలోకి వస్తున్నారు. స్వర్గం అని అంటున్నారు. మన భూమి, మన సనాతన దారి, మన వేదాలు, మన పురాణాలు, వాటి గొప్పతనాన్ని తెలుసుకోండి.
భూమిపైన కొన్ని రోజుల అతిథులం. అహంకారాన్ని వీడి ధర్మ మార్గంలో దేవుడి భక్తిలో జీవించడానికన్నా గొప్ప భాగ్యం ఏముంటుంది? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.